ఈ ఏడాది ఇది చేసేస్తారు అది చేసేస్తారు మూడు వందల రికార్డులు బద్దలు కొట్టేస్తారు అని అందరూ కలలు కన్న ఆరెంజ్ ఆర్మీ ఈ సీజన్లో ఇంకా ఆరాంగా నిద్రపోతూనే ఉంది. ఆడిన ఏడు మ్యాచ్ల్లో కేవలం రెండు మాత్రమే గెలిచి నిన్నొదిలి నేనుండలేనులే అన్నట్టు చెన్నైతో ఈ సీజన్ అంతా ముందుకి వెనక్కి సాగుతోంది SRH. అలాంటి సన్ రైజర్స్ హైదరాబాద్కి ఈరోజు Mumbai Indians తో మ్యాచ్ ఉంది ఉప్పల్ స్టేడియంలో. వరుసగా మూడు మ్యాచ్లు గెలిచి జోరు మీద ఉంది ముంబై సేన. Delhi Capitals, Hyderabad Sunrisers, Chennai Super King జట్లను మట్టి కరిపించి ఇప్పుడు హైదరాబాద్ని హైదరాబాద్లోనే ఓడించాలనే కృతనిశ్చయంతో వచ్చింది Mumbai Indians. ప్రధానంగా వాళ్ల బలం హిట్ మ్యాన్ Rohit Sharma ఫామ్లోకి వచ్చేయడం. పైగా Suryakumar Yadav కూడా మంచి టచ్లో ఉండడంతో ముంబై బ్యాటింగ్ కష్టాలు ఇక తీరిపోయినట్లే. మిగిలిన పని చూసుకోవడానికి ఎలాగో Rickelton, Will Jacks, Tilak Varma, Hardik Pandya లాంటి వాళ్ళు ఎలాగో ఉన్నారు. ఇక బౌలింగ్లో బూమ్ బూమ్ బుమ్రా, బౌల్ట్, దీపక్ చహర్, అశ్విని కుమార్ ఇలా కావాల్సినంత బలం కనిపిస్తోంది. శాంట్నర్ స్పిన్ బాధ్యతలు చూసుకుంటున్నాడు. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే ఎవరూ ఆడకపోవడమే ఇప్పటివరకు ఇబ్బంది. ఆడితే ఇరగదీయడానికి బోలెడు మంది ఉన్నారు SRH దగ్గర. హెడ్ అభిషేక్ శర్మ మొదలు పెడితే క్లాసెన్, ఇషాన్ కిషన్, నితీష్ కుమార్ రెడ్డి, అనికేత్ వర్మ వరకు అందరూ టాప్ ప్లేయర్సే. కానీ టైం కలిసి రావట్లేదు అంతే. బౌలింగ్ బాధ్యతలు చూసుకోవడానికి ప్యాట్ కమిన్స్, షమి ఉన్నారు. స్పిన్ బాధ్యతలను జీషన్ అన్సారీ చూస్తున్నాడు. చూడాలి ఈరోజు మ్యాచ్లో అయినా కనీసం హైదరాబాద్ గెలిచి తన విన్నింగ్ స్ట్రీక్ను మొదలు పెడుతుందో లేదా ముంబైకి వరుసగా నాలుగో విజయాన్ని కట్టబెడుతుందో ఈరోజు రాత్రికి తెలిసిపోతుంది.